గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఈరోజు మార్చి ఇరవైవ తేదీన గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసేద్దాం. ఈరోజు twenty four carats gold rate వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయలు ఉంది. సో నిన్న కూడా ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయలు ఉంది. అంటే ప్రైస్లో ఎటువంటి చేంజ్ లేదు. మనం ఈ మధ్య కాలంలో గమనిస్తే కొంచెం భారీగా పెరగడం తగ్గి జరగడం జరిగింది, అలాగే భారీగా తగ్గడం కూడా జరిగింది. మధ్య మధ్యలోనేమో వన్ రూపీ పెరగటం, వన్ రూపీ తగ్గటం చూసాం. కానీ ఈ రోజు మాత్రం అసలు ఎటువంటి చేంజ్ లేదు. నిన్న ఎంత ఉందో సేమ్ ఈ రోజు కూడా అంతే ఉంది. సో ప్రైస్ చేంజ్ అయితే ఏమీ లేదు. నిన్న మనం మొన్నటితో కంపేర్ చేసుకుంటే నిన్న కాస్త పెరిగిందని చెప్పుకున్నాం కాబట్టి ఈ రోజు అయితే ఎటువంటి చేంజ్ లేదనమాట. ప్రైస్ చేంజ్ వచ్చేసి జీరో ఇక్కడ. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకుంటే యాభై మూడు వేల అరవై నాలుగు రూపాయలు ఉంది ఈరోజు. నిన్న కూడా సేమ్ యాభై మూడు వేల అరవై నాలుగు రూపాయలు. సో ప్రైస్లో ఎటువంటి ఇంక్రీజ్ అండ్ డిక్రీజెస్ అయితే లేవు. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం రేట్ వచ్చేసి ఈరోజు అరవై ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయలు. నిన్న కూడా సేమ్ అరవై ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయలు. ప్రైస్ చేంజ్ లేదు ఇక్కడ. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చూస్తే twenty four carats biscuit rate వచ్చేసి ఆరు లక్షల అరవై మూడు వేల మూడు వందలు. సో నిన్న కూడా ఆరు లక్షల అరవై మూడు వేల మూడు వందలు ఉంది కాబట్టి ఎటువంటి మార్పు ఉండదు డెఫినెట్గా. అలాగే ఒకసారి ట్వంటీ టూ క్యారెట్స్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే రెగ్యులర్ ఆర్నమెంట్ గోల్డ్ నిన్న ఎంత ఉందో సో ఈ రోజు కూడా అంతే ఉంది. కాకపోతే ఒకసారి రేట్లు అనేది ఎలా ఉన్నాయో చూసుకుందాం. ఈరోజు వన్ గ్రామ్కి వచ్చేసి ఆరు వేల ఎనభై రూపాయలు ఉందండి రేటు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్కి. నిన్న కూడా సేమ్ ఆరు వేల ఎనభై రూపాయలు ఉంది, ప్రైస్ చేంజ్ లేదు ఇక్కడ. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే నలభై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలు ఈరోజు. సేమ్ నిన్న కూడా అదే ప్రైస్ ఉంది కాబట్టి మనకి మార్పు అయితే ఏమీ లేదు, సపరేట్గా చెప్పుకోవడానికి పెద్దగా అయితే ఏం లేదనమాట. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం రేట్ వచ్చేసి అరవై వేల ఎనిమిది వందలు ఈరోజు. నిన్న కూడా అరవై వేల ఎనిమిది వందలు, నో ప్రైస్ చేంజ్ అనమాట. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఒక బిస్కెట్ రేట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల ఎనిమిది వేలు ఉంది ఈరోజు. నిన్న కూడా సేమ్ ఆరు లక్షల ఎనిమిది వేలు ఉంది కాబట్టి మార్పు అయితే ఏమీ లేదు. నిన్న ఎవరైనా కొనాలి అని ప్లాన్ చేసుకుంటే ఒకవేళ అది కుదరకపోతే ఈరోజు కొనొచ్చు. కాకపోతే నిన్న కూడా మనం చెప్పుకున్నాం కాస్త గోల్డ్ రేట్ పెరిగింది అని, కాబట్టి ప్లానింగ్లో ఉన్న వాళ్ళకైతే ఎటువంటి చేంజ్ ఉన్నది. నిన్న కొనలేకపోయిన వాళ్ళు మిస్ అయ్యామనుకోవడానికి ఏం లేదు, ఈరోజు కూడా కొనుక్కోవచ్చు, సేమ్ ప్రైస్ ఉంది కాబట్టి. అలాగే ఒకసారి ఎయిటీన్ క్యారెట్స్ అబ్జర్వ్ చేస్తే మనం ఎయిటీన్ క్యారెట్స్ వన్ గ్రామ్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది. సేమ్ నిన్న కూడా నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది వన్ గ్రామ్ కోసం. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ జనరల్గా ఈ మధ్య ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా, స్టోన్ జ్యువెలరీకి, డైమండ్ జ్యువెలరీకి ఏమైనా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే మనం కొంచెం డిజైన్స్ కొంచెం డిఫరెంట్ పెట్టి లైట్ వెయిట్ పెట్టినప్పుడు ఎక్కువగా ఎయిటీన్ క్యారెట్స్ యూజ్ చేస్తారు, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనేసి. సో ఈ మధ్య కాలంలో ఈ ఎయిటీన్ క్యారెట్స్ కూడా ఎక్కువగా సేల్ అవుతుంది, ఆర్నమెంట్స్ కూడా ఎక్కువగా రెడీ చేస్తున్నారు కాబట్టి దీన్ని కూడా ఎక్కువ మంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అలాగే కొనటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఒకసారి దాని రేటు నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు నిన్న ఈరోజు, ప్రైస్ చేంజ్ అయితే ఏం లేదు. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే ముప్పై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు రూపాయలు ఉంది. సేమ్ నిన్న కూడా అదే ప్రైస్ ఉంది, ప్రైస్లో ఎటువంటి మార్పు అయితే లేదు. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం రేట్ వచ్చేసి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ కోసం నలభై తొమ్మిది వేల ఏడు వందల నలభై రూపాయలు ఉంది ఈరోజు. నిన్న కూడా సేమ్ నలభై తొమ్మిది వేల ఏడు వందల నలభై రూపాయలు ఉంది ఒక తులం ఎయిటీన్ క్యారెట్స్ కోసం. సో ప్రైస్ చేంజ్ ఇక్కడ ఏం లేదు. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చూస్తే నాలుగు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందలు ఉంది. నిన్న కూడా అంతే ఉంది, ఈ రోజు కూడా అంతే ఉంది. కాబట్టి సో ఏ ఏదేమైనప్పటికీ నిన్నటికి ఈ రోజుకి ప్రైస్లో ఎటువంటి చిన్న మార్పు కూడా లేదు. కాబట్టి పెద్దగా చెప్పుకోవడానికి మనకు ప్రైస్ ఇంక్రీజ్ డిక్రీజ్ అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ కూడా ఇలా ఉన్నాయంటే సేమ్ నిన్నట్లాగే ఉన్నాయన్నమాట. సో ఇది ఇవాల్టి గోల్డ్ రేట్స్. సరే, ఉంటాను. Thank you.